Hi hello, A B N Andhra Jyothi channel అనుకుంటా. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో తెలంగాణ ఒక యస్సీ ఎమ్మెల్యే వర్ధన్నపేట, హనుమకొండ జిల్లానికి సంబంధించిన Wardhannapet M L A, Congress M L A, schedule caste reserved constituency అనుకుంటుంది, కె నాగరాజు అనేటువంటి ఒక ఎమ్మెల్యే కామెంట్ని మళ్ళీ అక్కడ కూడా రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారేమో అని అనిపించింది. ఒకసారి చూడండి, ఈ పోస్ట్ చూడండి.
హన్మకొండ జిల్లా వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆయన వాళ్ళు కేజీబీవీ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ గుడి కడితే బిచ్చగాళ్లు అవుతారు అంటూ మాట్లాడడం తీవ్ర కలకలం రేపింది. బడి కడితే విద్యావంతులు మేధావులు అవుతారని, గుడి కడితే బిచ్చగాళ్ళు అవుతారని ఈ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు అంటూ ఎమ్మెల్యే వ్యాఖ్యానించడం.
అదే అంటే స్టోరీ ఏంటంటే, ఈ కేఆర్ నాగరాజు అనేటువంటి హనుమకొండ జిల్లా వర్ధన్నపేట ఎమ్మెల్యే, మీరు బడికెళ్తే మేధావులు వెళ్తారు, మేధావులు అవుతారు, గుడికి వెళ్తే బిచ్చగాళ్ళు అవుతారు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు అని ఒక ప్రసంగిస్తూ అన్నాడు అనమాట. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, నిజంగా బిఆర్ అంబేద్కర్ చెప్పాడో లేదు మనకైతే తెలీదు. ఓకే, ఒకవేళ చెప్పుండొచ్చు, పాసిబిలిటీ ఉంది, ఆయన ఎక్కడో చదివి ఉంటాడు బిఆర్ అంబేద్కర్ పుస్తకాల్లో. లేదంటే ఈ మధ్య రీసెంట్గా ఏంటంటే అందరూ వాళ్ళ సొంత కొటేషన్ని బిఆర్ అంబేద్కర్ చెప్పి ఎట్ట అన్నాడు, స్వామి వివేకానంద ఎట్లా అన్నాడు, రైట్, ఇట్లా రకరకాల పేర్లు, అబ్రహాం లింకన్ ఎట్లా అన్నాడు అని, మహాత్మా గాంధీ ఎట్లా అన్నాడు అని చెప్పి వాళ్ళ సొంత కొటేషన్లకి ఈ పెద్దవాళ్ళ పేర్లు తగిలిస్తున్నారు ఈ మధ్య. సరే, మనకు తెలీదు, ఒక అని ఉండొచ్చు, పాసిబిలిటీ ఉంది, నేను చదవలేదు ఏ పుస్తకాలు అంబేద్కర్కి సంబంధించి. ఒకవేళ అంబేద్కర్ గారు అన్నా అనకపోయినా నా ఉద్దేశం ఏంటంటే ఆయన కామెంట్లు తప్పు లేదని నేను అంటున్నా. ఎందుకంటే ఆయన స్టోరీ చెప్పాడు. ఆయన స్టోరీ చెప్పింది ఏంటంటే, ఎమ్మెల్యే, ఇదిగో నేను చిన్నప్పుడు బడికే నేను బడికి వెళ్తాను అంటే కొంతమంది నన్ను గుడికి వెళ్తాను రమ్మన్నారు. నేను అప్పుడు ఏం చెప్పానంటే, బడికి వెళ్తే మేధావులు వెళ్తారు అవుతారు, గుడికి వెళ్తే I mean గుడికి వెళ్తే బిచ్చగాళ్ళు అవుతారు. అలాగే బడిగెడితే మేధావులు అవుతారు, గుడికి వెళ్తే గుడిగెడితే బిచ్చగాళ్ళు అవుతారు అని ఏ కాంటెక్స్ట్లో చెప్పాడు అతను? It is comparison between a school and the temple. You cannot separate it. దాన్ని సపరేట్ చేసి గుడిగెడితే బిచ్చగాళ్ళు అవుతా అన్నారు అని హిందూ సంఘాలు మండిపడుతున్నాయని పాపం హిందూ సంఘాలని రెచ్చగొట్టడం ఇది. హిందూ సంఘాలు అంత బ్యాడ్ అని నేను అనుకోవట్లే. హిందూ సంఘాలు కూడా తెలివిగల వాళ్ళే కదా, వాళ్ళు కూడా కొద్దిగా సెన్స్ ఉంది కదా హిందూ సంఘాలు కూడా. ప్రతిసారి మీరు హిందూ సంఘాలు మండిపడుతున్నాయి, హిందూ సంఘాలు కోప్పడుతున్నాయని వాళ్ళని ఎందుకు బ్యాడ్ చేస్తారు పాపం? Why do make Hindus Hindu societies bad? వాళ్ళు కూడా అనరు కదా, ఇదే మీరు గుడి బదులు బడి బదులు గుడి కట్టండి అని వాళ్ళు అనరు కదా.
గుడి కట్టండి, భక్తి పెంచుకోండి, మన మతము మన దేవుడు అంతవరకు చెప్తారు. కానీ when it is comparison to the school and temple, I don't think even they say that you don't build the school and then build the temple అని వాళ్ళు కూడా చెప్తారని నేనైతే అనుకోవట్లే. ఓకే, అదేవిధంగా మీరు బడికి వెళ్ళకుండా స్కూల్ గుడికి వెళ్ళండి నేను ఎవరు అని ఏ హిందూ సంఘాలు కూడా చెప్తాయని నేనైతే అనుకోవట్లే. ఏ ఆర్ఎస్ఎస్ వాళ్ళ పిల్లల్ని, బజరంగ్ దళ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఈ హిందూ సంఘాలు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళు బడికి వెళ్ళే వాళ్ళని రే బడికి వెళ్ళకండి మీరు రోజు గుడికి వెళ్ళండి అని చెప్తారు ఏంటి వాళ్ళు ఏమన్నా? Why do you make Hindu సంఘాలని బ్యాడ్ చేయటం ఎందుకు ఈ ఛానల్లో? అదే నేను అంటున్నా. ఓకే, అది ఒకటి పాయింట్ వన్ పాయింట్. ఆయన ఏమన్నాడు, మీరు స్కూల్ స్కూల్ అయితే మేధావులు అవుతారు, టెంపుల్ అయితే బిచ్చగాళ్ళు అవుతారు అన్నాడు. When it is a comparison. పెద్దోళ్ళు కూడా అంటూ ఉంటారు, అరే నువ్వు బడికి వెళ్ళకపోతే రోడ్డు మీద బిచ్చమెత్తుకుంటారు అని పెద్ద మన అమ్మ నాన్న కూడా తిడుతుంటారు. చిన్నప్పుడు చిన్నప్పుడు అమ్మ నాన్న కూడా తిట్టేవాళ్ళు మమ్మల్ని. స్కూల్కి వెళ్ళమంటే నేను వెళ్ళనంటే నువ్వు రోడ్డు మీద బికారుడు అవుతారా, బిచ్చగాడు అవుతావు, నువ్వు చదువుకోకపోతే అని పెద్దోళ్ళు కూడా అంటారు దాన్ని. ఓకే, ఆ కాంటెక్స్ట్లో ఆయన ఏమన్నాడంటే, మీరు బడికి వెళ్ళకపోతే, బడికి వెళ్తే మీరు మేధావులు అవుతారు, లేదంటే మీరు బిచ్చగాళ్ళు అవుతారు గుడికి గుడికి వెడితే అన్నాడు. ఓకే అన్నాడు. ఓకే, అంతే కదా, కరెక్టే కదా అది. నేను రోజు గుడికి వెళ్ళి భజన చేస్తానండి, నాకు ఉద్యోగం ఇవ్వమంటే ఇస్తారా ఎవరన్నా? ఇస్తారా ఉద్యోగము? ఇదిగోండి రోజు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళాను, ఇదిగో నాకు సర్టిఫికేట్ ఉంది, డిస్టింక్షన్లో పాస్ అయ్యానంటే నీకు ఉద్యోగం ఇస్తారు, నీకు జీతం ఇస్తారు. కానీ నేను నెంబర్ వన్గా భజన చేస్తాను గుడులు అంటే ఎవరు ఎవరు కదా ఉద్యోగాలు మీకు. సో ఆ కాంటెక్స్లో అన్నాడు ఆయన. అందుకే నా నా సలహా ఏంటంటే, ఈ కూటమి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ ఛానళ్ళు, ఈ ఛానల్ ఎండీలు, ఈ ఇట్లాంటి విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ఎండీలు, మీరందరూ కనీసం షెడ్యూల్ కాస్ట్ నియోజకవర్గం అయినప్పటికీ ఆ నాగరాజు గారి దగ్గరికి వెళ్ళి, కె నాగరాజు గారు వర్ధన్నపేట ఎమ్మెల్యే, తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కలిసి కనీసం కోచింగ్ అన్నా తీసుకోండి వాళ్ళ దగ్గర. ఎలాగ మేధావులు అవ్వాలి, ఎలాగ సమాజాన్ని బా I mean సమాజాన్ని డెవలప్ చేయాలని ఆయన మంచిగా చెప్పాడు. ఆయన you all become intelli intellectuals and intelligence if you go to school, but instead of going to the school if you go to temple will become beggars అన్నాడు. అంటే instead of going to school, school బదులు నువ్వు గుడికి వెళ్తే, కాంటెక్స్ట్ అదే. కానీ పాపం he did not say that మీరు స్కూల్కి వెళ్ళి స్కూల్ అయిపోయిన తర్వాత హోంవర్క్ చేసి మీ అమ్మ చెప్పిన పని విని ఇంకేం పని లేకుండా గోలు గిల్లుకుంటా ఉన్నాడు అనుకోండి, పోండి ఆ టైంలో గుడికి పోండి, ఎవరు వద్దన్నారు? ఏం పని లేనప్పుడు ఆదివారం సెలవు గుడికి వెళ్ళండి, ఎవరు వద్దన్నారు? స్కూల్ పిల్లలకి, అంటే స్కూల్ పిల్లలకి మీరు మీరు instead of education what you are choosing over what అనే కాంటెక్స్లో నాగరాజు గారు చెప్పారండి. దాన్ని కూడా మీరు రెచ్చగొట్టేంది తొక్క, దాన్ని కూడా రెచ్చగొడతారే దాన్ని, అది కూడా ప్రాబ్లం ఏంటంటే.
ఓకే, నేను అందుకే ఏం చెప్తున్నానంటే ఈ కూటమి వాళ్ళందరూ ఎం టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆయన దగ్గరికి వెళ్ళి కనీసం ఒక ఇంటెలిజెన్స్ రావాలంటే ఏం చేయాలి, పిల్లల్ని ఇంటలెక్చువల్స్ చేయాలంటే ఏం చేయాలి, మేధావులు ఉంటే ఏం చేయాలి అని ఆయన దగ్గర కోచింగ్ తీసుకుని ఆయన అదే చెప్తున్నాడు. మీరందరూ గుడికి గుడికి బదులు స్కూల్కి పంపించండి, బడికి పంపించండి, గుడికి బదులు బడికి పంపించండి, మేధావులు అవుతారు అన్నాడు. ఈ స్టేట్మెంట్ నీ ప్రపంచంలో ఎవడన్నా కాదన్నవాడు ఎవడు? Can anybody contradict this statement? If you send to school instead of temple, you become intellectual. దీన్ని దీన్ని ఇది తప్పు, నువ్వు స్కూల్కి పంపకుండా గుడికి పంపిస్తేనే మేధావులు అవుతారనేటువంటి ఆ స్టేట్మెంట్ ఎవరైనా చెప్పగల ప్రపంచంలో ఒకరిని తీసుకురండి. దాన్ని కూడా ఇప్పుడు వీళ్ళు రాజకీయం చేయడానికి చూస్తారు ఈ ఛానల్ వాళ్ళు. ఈ ఛానల్ వాళ్ళు దాన్ని కూడా రాజకీయం చేయడానికి సెన్సేషనల్ బ్రేకింగ్ న్యూస్. వర్ధ ఏంటి హనుమకొండ జిల్లా వర్ధన్నపేట ఎమ్మెల్యే వివాదాస్పద వ్యాఖ్యలు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారట, హిందూ సంఘాలు మండిపడుతున్నాయని చెప్పి చేస్తున్నారు వాళ్ళు. సరే, ఒకవేళ ఆయన అన్నట్టు నిజంగా అంబేద్కర్ అన్నాడేమో, అంబేద్కర్ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు చేసిన ప్రతి స్టేట్మెంట్ని ఆయన అబ్జర్వేషన్లో చూసేసింది అది. అంబేద్కర్ గారు చేసిన ప్రతి స్టేట్మెంట్ ఆయన నైన్టీ ఇప్పుడే ఇంత వివక్ష ఉంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీ ఫార్టీ థర్టీస్లో ఎంత వివక్షను అనుభవించాడు ఆయన. ఆ వివక్షని అనుభవించి ఆయన యొక్క అనుభవం నుంచి బయటకు వచ్చిన మాటలు అయి ఉండొచ్చు. నిజంగా అంబేద్కర్ అని ఉంటాడేమో, దాంట్లో పొరపాటు అయితే ఏం లేదు. Okay, thank you.